బిగ్ బాస్ హౌస్లోకి ప్రస్తుతం అయితే శోభా శెట్టి ఎంట్రీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో అందరిలో జోష్ అయితే నింపిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇదివరకు ఉన్న కంటెస్టెంట్స్తో పోలిస్తే కొంచెం తక్కు తక్కువే అని చెప్పుకోవచ్చు. సో అందరికీ సజెషన్స్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట గేమ్ గురించి అనేసి. ఇమాన్యువల్ అయితే ఓ శోభా శెట్టి అంటే గేమ్, గేమ్ అంటే శోభా శెట్టి అంటూ అయితే డైలాగ్ కొడుతూ ఉంటారనమాట. పిచ్చిగా ఎంటర్టైన్మెంట్ అవుతున్నారు కదా అంటూ అయితే అందరికీ అడుగుతుంది. కాఫీ కావాలా టీ కావాలని అందరూ అడిగితే మాత్రం బ్లాక్ కాఫీ కావాలి అండ్ కాఫీ కూడా కావాలి, రెండు కావాలి అంటూ అయితే చెప్తుంది. పక్కా అని తనుజ అడిగితే హా పక్కా అంటుంది. కొంచెం బ్లాక్ కాఫీలో కొన్ని పాలు పోసేసి అలా ఇవ్వండి, అలా నాకు లైక్ అంటూ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఎవరినైనా రోస్ట్ చేయండి అంటూ అయితే ఇమ్ముకి ఇవ్వడం జరుగుతుంది. ఇక సంజన గారికి ఒకవేళ టికెట్ టు ఫినాలే గెలిస్తే కనుక తను ఎలాంటి స్పీచ్ ఇస్తుందో చెప్పమని అంటే మాత్రం ఇక ఇమ్ము అయితే ఇమిటేట్ చేస్తూ ఉంటాడనమాట. తనకి ట్రోఫీ వచ్చింది మర్చిపోయి నన్ను తనుజ గిల్లి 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 పెట్టేసింది, ఆ రీతుతో ఇలా గొడవ అయింది అంటూ ఈ గొడవలన్నీ అయితే చెప్తుంది అంటూ రోస్ట్ చేస్తాడన్నట్టు భలేగా. సుమన్ శెట్టి గారిని కూడా నన్ను నామినేట్ చేయాలనుకుంటే ఎలా చేస్తారో చేసి చూపించండి అని అంటే మాత్రం కొంచెం మొహమాట పడుతూ అంటాడు, నాకు టైం కావాలని అయితే అడుగుతాడనమాట.